మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నేను ఓల్డ్ గుంటూరు పోలీస్ స్టేషన్లో మా అమ్మ వాళ్ళు గోల్డ్ తీసుకున్నారని చెప్పి నేను ఇరవయో తారీఖు మార్చి ఇరవయో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఇచ్చాను కంప్లైంట్. సార్ వాళ్ళు మూడు నెలలు తిప్పి ఎఫ్ఐఆర్ చేశానన్నారు. ఇప్పుడు ఏంటంటే అది క్లోజ్ చేశాను, లేకపోతే కోర్టుకి వెళ్ళండి అంటున్నారు. కోర్టుకి వెళ్ళి కనుక్కుంటే ఛార్జ్షీట్ చేయండి, మేమేం చేయలేమమ్మా అంటున్నారు. ఇక్కడికి కూడా ఫోర్ టైమ్స్ వచ్చాను ఎస్పీ సార్ ఆఫీస్కి. లాలాపేట పంపిస్తున్నారు. లాలాపేట డిఎస్పీ సార్ ఆఫీస్కి వెళ్తే ఇక్కడ పరిష్కారం చేయము, మీరు ఓల్డ్ గుంటూరులోనే చూసుకోండి అన్నారు. ఆడికి వెళ్ళి సిఐ సార్ ఎస్ఐ సార్తో మాట్లాడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అది
ఓకే అమ్మా, ఎంత అమ్మా గోల్డ్ అది?
అది రెండున్నర సెవెళ్ళు తాడు, మంగళసూత్రాలు వచ్చేసి ముప్పావు గ్రాము, మొత్తం త్రీ.
పావు గ్రామ్ కాదు, అది ఎలా వచ్చింది మీ దగ్గరికి?
అది మా హస్బెండ్ వాళ్ళు నా పెళ్ళప్పుడు చేపించారు.
చేపించారు.
అదేంటంటే నాకు మా హస్బెండ్కి గొడవలు అయ్యి నేను రెండు వేల పంతొమ్మిదిలో మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. అక్కడే బీరువాలో ఉంటుంది, మా డాడీ దగ్గరే ఉంటుంది తాళాలు. అది
అయితే ఇది మీ అమ్మ నాన్న తీశారని మీ అనుమానం?
అనుమానం కాదు, వాళ్ళే తీశారు, ఎవరు తీయరు.
వాళ్ళే తీశారు. మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయమ్మా?
ఆ బీరువా తాళాలు వాళ్ళ దగ్గరే ఉంటాయి, ఎవరు రారు. ఆ తాళం ఆయనే తీయాల. అది
ఈ విషయం మీ అమ్మ నాన్న అడిగితే ఏమన్నారు?
వాళ్ళేమో మేము తీయలేదు, మాకు తెలియదు అంటున్నారు. కానీ ఎక్కడికి పోదు అది. అక్కడ ఏంటంటే మా నాన్న దగ్గరే కాబట్టి తాళాలు ఉంటుంది, వాళ్ళది రెస్పాన్సిబిలిటీ. అది
ఎంతకాలం అయిందమ్మా?
ఇది ఎయిట్ మంత్స్ అయింది.
ఎయిట్ మంత్స్ అయింది. అయితే మరి ఇక్కడ గ్రీవెన్స్లో కంప్లైంట్ చేస్తే ఏమంటున్నారు పోలీసులు?
గ్రీవెన్స్ కంప్లైంట్ చేస్తే సార్ వాళ్ళు ఒకసారి లాలాపేట పంపించారు. ఆ సార్ వాళ్ళేమో మేము ఇక్కడ డిఎస్పీ సారు నేను చెయ్యను, మీరు ఓల్డ్ గుంటూరు వెళ్ళండి అంటున్నారు. అక్కడికి వెళ్తేనేమో ఏంటి మాకు ఇదే గోళ మీకు అని ఏదేదో మాట్లాడుతున్నారు.
అసలు మీరు కేసు పెట్టిన తర్వాత పోలీసులు వచ్చి పట్టించుకున్నారా?
ఇంటికి వచ్చి బీరువా కూడా సెర్చ్ చేశారు. మా మమ్మీ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ చేత సెర్చ్ చేయించారు. లేదు అన్నారు. సరే ఎఫ్ఐఆర్ చేస్తామన్నారు. ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత ఇంతవరకు నాకు ఏది లేదు. కోర్టుకి వెళ్ళి అడిగితే ఛార్జ్షీట్ చేయండి, మేము చేయలేమమ్మా అన్నారు. నేను వెళ్ళి అడిగాను నిన్న, ఏం సార్ ఇది అని, ఏం మాట్లాడట్లేదు,
మరి కేసు అయిపోయిన తర్వాత పోలీసులు మీతో ఏం చెప్పారు? వీటి గురించి దొరకలేదమ్మా లేదంటే ఇంకేమన్నా చెప్పారా?
అసలు ఏమీ చెప్పలేదు, ఏం చెప్పలేదు.
ఏం చెప్పలేదు.
మేము వెతుకుతున్నాం వెతుకుతున్నాం అంటున్నారు అంతే.
అయితే ఇంకా ఏం కావాలమ్మా మీకు? ఎటువంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారు?
ఇప్పుడు నాకేందంటే నా తాడు నాకు కావాలి. అది
ఒక తాడేనా ఇంకేమైనా ఉందా?
తాడు ఒక్కటే,
తాడొకటే. మొత్తం ఎంత అన్నారు?
మూడు మూడు పావు.
మూడు మూడు పావు సెవెన్లు. మీ అమ్మ వాళ్ళే మిమ్మల్ని కొట్టించారు.
మా అమ్మ వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయారు. నేను ఇలా కేసు పెడితే వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇంటి ఓనర్కి చెప్పి నన్ను ఇంట్లో నుంచి బయటికి తన్నిచ్చి బయటికి గెంటిచ్చారు. ట్వంటీ ఫైవ్ డేస్ నేను రోడ్డు మీదే ఉన్నా. అది ఎమ్మెల్సీ కేసు పెట్టుకోమంటే సార్ వాళ్ళు అది పట్టించుకోవట్లా. నేనే కాదు, అక్కడెక్కడ న్యాయం జరగట్లేదు అసలు. ఎవరు వచ్చినా ఇదే ప్రాసెస్ వాళ్ళది. నా ఒక్కదాందే కాదు, ఎంతమంది ఆడపిల్లలు ఉన్నారు అలా.
తంబా రంగారెడ్డి నగర్ ఓల్డ్ గుంటూరుకి సంబంధించినటువంటి మహిళ ఆమె దాదాపు మూడున్నర సెవిర్లు బంగారం భార్యాభర్తలు గొడవ అవడం వల్ల ఈమె వాళ్ళ అమ్మోళ్ళ పుట్టింటికి వచ్చారు. అక్కడ ఇంట్లో వాళ్ళ అమ్మకి ఇస్తే ఆ గోల్డ్ వాళ్ళ అమ్మ తీశారని చెప్పేసి తను పోలీస్ స్టేషన్లో వచ్చి కంప్లైంట్ చేశారు. ఆ తర్వాత వాళ్ళ అమ్మకి తనకి గొడవలయ్యి తన మీద ఇంటి ఓనర్తో బయటికి గెంటే ఇచ్చారని కూడా తను కంప్లైంట్ చేశారు. అయినప్పటికీ పోలీసులు పట్టించుకోలేదని చెప్పేసి తను వాపోతున్నటువంటి పరిస్థితి. దాదాపు ఎనిమిది నెలల నుంచి తను పోలీస్ స్టేషన్ల వెంబడి తిరిగినా, గ్రీవెన్స్ల వెంబడి తిరిగినా కానీ ఎటువంటి ఉపయోగం లేకుండా పోయిందని చెప్పి చెప్తున్నారు. దయచేసి నాకు కావాల్సినటువంటి నా బంగారాన్ని అంతా నాకు హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి, ఎక్కడుందో వెతికి పెట్టించాలని చెప్పేసి ఆమె పోలీసులు కోరుతున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ అనిల్తో శివరాజ్ శంకర్, SumanTV Guntur.